వాహనాలు తనిఖీ చేసిన ఎంవీఐ. జగిత్యాల పట్టణంలోని ఎంవీఐ షేక్ రియాజ్ వాహనాలను విస్తృతంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంత్రి పొన్నం ప్రభాకర్తో జరిగిన సమావేశంలో ప్రతి వాహనాన్ని తనిఖీలు చేయాలని, పత్రాలు సరిగ్గా లేని, ఫిట్నెస్ లేని వాహనాలను రోడ్డుపై తిరగకుండా సీజ్ చేయాలని, ఓవర్లోడ్తో ఉన్న వాహనాలు తిరగడం వల్ల ప్రమాదాలు జరిగే అవకా ఆస్కారం ఉందని, కావున ఎవరు కూడా ఓవర్లోడ్తో వాహనాలు నడపరాదు. ముఖ్యంగా స్కూల్ బస్సులు ఫిట్నెస్ మరియు వాహన పత్రాలు కలిగి ఉండాలని, లేని ఎడల అనుమతించబోమని అన్నారు. వాహనాలను తనిఖీ చేసి వాహన ట్యాక్సీ కట్టించారు.
A zero four F.
మాకు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారితో మీటింగ్ జరిగింది. మా డిపార్ట్మెంట్ వాళ్ళందరితో కలిసి మీటింగ్ చేశారు. సో సార్ మొత్తం ఓవర్లోడ్ కానీ, సీసీ బస్సెస్ కానీ, స్కూల్ బస్సెస్ కానీ, ట్యాక్స్ లేనివి, ఫిట్నెస్ లేనివి ఏదున్నా అన్నిటి మీద కొంచెం స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని ఎన్ఫోర్స్మెంట్ చేయమన్నారు. దాని అందులో భాగంగానే ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. ఓవర్లోడ్ తోటి ఏ బండ్లు తిరిగినా యాక్షన్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఫిట్నెస్ లేకపోయినా, ఓవర్లోడ్ లేకపో ఓవర్లోడ్ ఉన్నా కానీ, ఇంకా స్కూల్ బస్సెస్, సీసీ బస్సెస్ కూడా ఆ, వాళ్ళ దగ్గర ఏం పేపర్స్, అన్ని డాక్యుమెంట్స్ లేకపోయినా, ఏం రూల్స్ పాటించకపోయినా సీజ్ చేస్తాం మేము.